అటువంటి వేదాంత దేశికులు అంత నిత్యతృప్తులు. వారికి సర్వతంత్ర స్వతంత్ర అని బిరుదుండేది. ఎప్పుడూ లోకంలో ఒకరు ఒక స్థాయిని చేరితే ఆయన మీద అసూయాద్వేషాలు పెంచుకునే వాళ్ళు కూడా పక్కనే ఉంటారు. అందున ప్రత్యేకించి మీరు ఒకటి గమనించండి, ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకి శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకుంటారు అంటే, ఒక లౌకిక కార్యానికి మీరు అలవాటు పడ్డారనుకోండి, ఏదో మీరు ఒక పని చేస్తున్నారనుకోండి, ఆ పని వలన ఇబ్బంది కలిగితే శత్రుత్వం పెట్టుకుంటారు. మీరు చేస్తున్న పని వల్ల ఎవరికైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, శత్రుత్వం పెట్టుకుంటారు. మీరు చేస్తున్న పని వల్ల కీర్తి మీకు వస్తోందనుకోండి, అసూయతో శత్రుత్వం పెట్టుకుంటారు. కానీ ధర్మాన్ని అనుష్ఠించేవాడికి శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకని ఉంటారు అంటే, ధర్మాన్ని ఆచరించేటటువంటి వాడికి అధర్మము పట్ల అనురక్తి ఉన్న వారందరూ తమంత తాముగా శత్రువులే. లేకపోతే రాముడి మీద రావణాసురుడికి, రాముడి మీద అంతమంది రాక్షసులకి శత్రుత్వం దేనికి అసలు? అంటే ధర్మమునకు వ్యతిరేకం అధర్మము. ధర్మాన్ని ఎవరు పాటిస్తూ ఉంటారో వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలి, ఎలా బాధ పెట్టాలి, వాళ్ళు ధర్మాచరణ చేయకుండా ఎలా చెయ్యాలి అని అధర్మాత్ములు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందుకే లోకంలో యథార్థమునకు శత్రుత్వం ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే ధర్మాత్ముడికే ఉంటుంది. ఆయన మీదే ఎప్పుడూ రాళ్ళు విసరడానికి ప్రయత్నిస్తారు. అయితే భగవంతుణ్ణి నమ్ముకుని రాళ్ళు విసిరినా పూలు విసిరినా ఒకలా స్వీకరించి ముందుకెళ్ళిపోగలిగిన ప్రజ్ఞ కూడా ఉండాలి. చదిగిల పడిపోయారనుకోండి, ఆదర్శం ఎలా అవుతారు? ముందుకు వెళ్ళినప్పుడే ఆదర్శం అవుతారు. వేదాంత దేశికుల జీవితంలో కూడా శత్రుత్వాలు అట్లాగే వచ్చాయి. ఆయనకి సర్వతంత్ర స్వతంత్ర అని బిరుదుంది. ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు కాడు అని నిరూపించాలని తాపత్రయం. ఎవరికి అంటే ఆయన మీద నిష్కారణంగా శత్రుత్వం పెంచుకున్న వాళ్ళకి. ఆయనకు అంత గౌరవం ఏమిటి, ఆయనకి అంత కీర్తి ఏమిటి, ఆయనకి అటువంటి బిరుదు ఏమిటి, కాబట్టి ఆయన ఆ బిరుదుకి అర్హుడు కాడని నిరూపించాలని తాపత్రయం. ఈలోగా ఆయనకి ఏదైనా అవసరం ఏర్పడింది అనుకోండి వ్యక్తిగతంగా, అప్పుడు ఆయన అవసరం తీర్చుకోవడానికి ఎవరి మీదైనా ఆధారపడి వారిని ప్రార్థించారనుకోండి, మీరు ఎలా సర్వతంత్ర స్వతంత్ర అని అడగచ్చు. ఆయన అసలు ఎవరి మీద ఆధారపడరు, నిత్యతృప్తులు. వారి జీవన విధానంలో భిక్షాటన చేసి ఆహార సముపార్జనం చేసుకుంటారు. ఎప్పుడూ భగవంతుని యందు మనసు పెట్టి రమిస్తూ ఉంటారు. ఆయనని ఎలా ఇబ్బంది పెడతారు? ఇంకా ఇబ్బంది పెట్టడానికి అవకాశం లభించక చిట్ట చివరికి ఒక దుర్మార్గపు ప్రణాళిక చేశారు. ఒక పేద పిల్లవాడిని పిలిచి, ఒరే నువ్వు వెళ్ళి వేదాంత దేశికుల్ని కలుసుకో. కలుసుకుని నేను పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి అంటే ఆ రోజులలో ఏ పిల్లని పెళ్లి చేసుకోవాలో ఆ పిల్లకి కొంత ధనం ఇవ్వాలి. కాబట్టి ఆ పిల్ల తరపు వారికి కొంత ధనం ఇవ్వకపోతే నాకు పిల్లనివ్వరు, ఇవ్వకపోతే నేను గృహస్థాశ్రమ ప్రవేశం చెయ్యలేను, గృహస్థాశ్రమ ప్రవేశం చేయకపోతే నాకు ధర్మం నడవదు, కాబట్టి మీరు నన్ను అనుగ్రహించి పెళ్లి చేసుకోవడానికి ఆ పిల్ల తరపు వారికి ధనం ఇవ్వడానికి కావలసిన ద్రవ్యాన్ని సహాయంగా ఇవ్వండి అని అడుగు. ఆయన ఎవరిని అడగరుగా. ఇప్పుడు నీకు ఉపకారం చేస్తారు ధర్మం నిలబడడానికి, నీ చెయ్యనయ్యా అంటారు. ఒకవేళ చెయ్యవలసి వస్తే ఎట్లా నీకు చేస్తారో మేము చూస్తాం. ఎవరిని అడగకుండా ఎక్కడి నుంచి ఇస్తారు చూద్దాం. అప్పుడు ఎలా మీరు సర్వతంత్ర స్వతంత్ర అని అడగచ్చని. వేదాంత దేశికులు కూర్చుని ఉండగా ఈ బ్రహ్మచారి వెళ్ళి ఆయన్ని ప్రార్థన చేశాడు ద్రవ్యం ఇమ్మని. ఆయన సంతోషించారు, ఇవ్వాలనిపించింది ఆయనకి. ఆయన వెంటనే లక్ష్మీదేవిని స్తోత్రం చేశారు. దాన్ని శ్రీస్తుతి అని పిలుస్తారు. లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే వెంటనే లక్ష్మీదేవి బంగారాన్ని కురిపించింది. ఆయన బంగారాన్ని అంతటినీ కూడా బ్రహ్మచారికి ఇచ్చి ఇది పట్టుకెళ్ళి ఆడపెళ్లి వారికి ఇచ్చి పెళ్లి చేసుకోని పంపించేశారు. ఆయన మీద శత్రుత్వం పెట్టుకున్న వాళ్ళందరూ ఇక పైన ఎప్పుడూ వేదాంత దేశికుల జోలికి వెళ్ళకూడదు, వారు సర్వతంత్ర స్వతంత్రులే అని వెళ్ళిపోయారు. శంకర భగవత్పాదాచార్య స్వామి వారు కూడా సర్వతంత్ర స్వతంత్రులు. ఎందుచేతనంటే వారు జీవితంలో అనేక సందర్భాలలో ఇతరులకు ఏదైనా సహకారం చెయ్యాలి అని అనిపించినప్పుడు ఆయన భగవంతుణ్ణి ప్రార్థన చేసినంత మాత్రం చేత భగవంతుడు అనుగ్రహించి కనకవృష్టిని కురిపించి.